సంతోషంగా ఉంది. చాలామందిని అందరూ మన ఏదైతే ఫిషరీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎవరెవరైతే ఇందులో భాగస్వాములు ఉన్నారో అందరూ ఒకే చోట రావడం నిజంగా ఈ మన అది ఈ రోజున రావడం అనేది మిమ్మల్ని అందరినీ కలవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. సో మనం ఏం చేద్దామంటే ముందుగా మీకున్నటువంటి ఏదైతే సమస్యలు ఏదైతే ఉన్నాయో అందరి తరపు నుంచి ఒక్కొక్కరు కానీ ముగ్గురు నలుగురు అందరూ మాట్లాడితే మనం అది నేను నోట్ చేసుకుంటాను. ఓకే, నోట్ చేసుకున్న తర్వాత వాటికి సమాధానం ఇచ్చి ఏదైతే మన దగ్గర ఆల్రెడీ పరిష్కారం ఉంటే దానికి ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్తాం. మన గవర్నమెంట్ లెవెల్లో సెక్రటరీ గారి దృష్టిలో పెట్టవలసినవి పెడతాము. కొన్ని మన జిల్లాలోనే పరిష్కారం చేయవలసినవి నేను బాధ్యతగా తీసుకొని అవి పరిష్కారం చేయడం జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని విషయాలు పోయినసారి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కొన్ని విషయాలు ఆయన దృష్టిలో పెట్టడం జరిగింది. ఆక్వా రంగానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్ఫ్యాక్ట్ రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా మన రాష్ట్రం ఆక్వా రంగంలో ముందుందంటే అది మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఆయన గత అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 10-14 సంవత్సరాల్లో తీసుకున్నటువంటి అనేకమైనటువంటి ఆక్వా రంగానికి తీసుకున్నటువంటి ఇన్సెంటివ్స్ కానీ, అదేవిధంగా దాన్ని ఏదైతే మనకి రైతుల్ని ఉద్దేశించి ముఖ్యంగా వాళ్ళను సెంట్రల్గా పెట్టుకొని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకున్నారు. దానివల్ల ఈరోజు మనం చూసుకుంటే సుమారుగా 20% పైబడి దేశంలో ఆక్వా ఉత్పత్తులన్నీ మన రాష్ట్రం నుంచే వెళ్తాయి. మనకంటే గుజరాత్ వీటికి కోస్ట్ లైన్ ఎక్కువ ఉన్నప్పటికీ తమిళనాడు, మహారాష్ట్ర వీటికి కూడా బాగానే కోస్ట్ లైన్ ఉన్నప్పటికీ కూడా మన రాష్ట్రంలోనే ఆక్వా ఉత్పత్తులు దేశవ్యాప్తంగానే కాకుండా ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా ఉన్నది వాస్తవం. ముఖ్యంగా మీరిద్దరూ సస్టైనబుల్గా ఉంటేనే హ్యాచరీస్ వాళ్ళు ఆ డిమాండ్ సప్లై సరిగ్గా ఉంటేనే ఎప్పుడన్నా మన ఏదైతే ఆక్వా రంగం బాగుపడుతుంది.